Welcome to AK Cyber News. మీ పిల్లల్ని కిడ్నాప్ చేశాం లేదా పోలీస్ కస్టడీలో ఉన్నారు అంటూ డబ్బులు డిమాండ్ చేస్తున్న సైబర్ నెరగాళ్ళు. తల్లిదండ్రులకు ఫోన్స్ వస్తున్నాయని సైబర్ క్రైమ్ సెల్కు పలు ఫిర్యాదులు అందడంతో సెల్ వర్చువల్ కిడ్నాపింగ్ లేదా స్కామ్ పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచిస్తూ +92 లేదా vpn ద్వారా ఉత్పన్నమయ్యే ఏదైనా నెంబర్ల నుండి కాల్స్ వస్తే జాగ్రత్తగా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు. సోషల్ మీడియా చాట్ గ్రూపుల ద్వారా సైబర్ నేరగాళ్ల మోసం. సెక్టార్ 41కి చెందిన నివాసిని షేర్ మార్కెట్లో పెట్టుబడి పెడతానని చెప్పి 9 కోట్ల రూపాయలు మోసం చేసిన సైబర్ నేరగాళ్లు. ముఠాను పోలీసులు గురువారం ఛేదించగా ఇద్దరు వ్యక్తులు అరెస్టు చేసిన అధికారులు. మోసపోయిన నిధులను చెన్నై, అస్సాం, భువనేశ్వర్, హర్యానా, రాజస్థాన్తో సహా పలు ప్రాంతాల్లోని బ్యాంకుల్లోకి బదిలీ చేసినట్లు సమాచారం. డ్రగ్ ఇన్ పార్సిల్ కుంభకోణంలో సీనియర్ సిటిజన్లు లక్షల్లో మోసం. పూణేలో సిటిజన్లను టార్గెట్ చేసిన సైబర్ నేరగాళ్లు రోజువారీగా 2 కేసులు నమోదు. 2 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ స్కామ్లో 7 లక్షల రూపాయలను స్వాధీనం చేసిన సైబర్ పోలీసులు. గౌహతిలోని సైబర్ పోలీసులు మోసపూరిత పెట్టుబడి పథకం నుండి 7 లక్షలకు పైగా విజయవంతంగా రికవరీ. సైబర్ సెక్యూరిటీ ప్రాజెక్టు కోసం మహారాష్ట్ర ప్రభుత్వం 24 కోట్ల రూపాయల మంజూరు. సైబర్ క్రైమ్ ప్రపంచంలోనే అతిపెద్ద వ్యవస్థీకృత నేరంగా అవతరించింది. దీని ప్రభావం ఎంతో మంది ప్రజల మీద ఉంది అన్న సైబర్ క్రైమ్ పోలీసులు. యూకేలో ఆర్థిక నేరాలు అడ్డుకోవడానికి ఏఐని ఉపయోగిస్తున్న 4 సైబర్ సెక్యూరిటీ సంస్థలు. పాస్లీ యొక్క ఇటీవల వార్షిక సైబర్ సెక్యూరిటీ నివేదిక ప్రకారం యూకే ఆర్థిక సేవల కంపెనీలపై సగటున 50 సైబర్ దాడులు జరుగుతున్నాయని తెలిపారు.
హజ్ యాత్రికులను లక్ష్యంగా చేసుకొని ఆన్లైన్ మోసాలు. ఆన్లైన్ స్కామ్లో బాధితులను ఆకర్షించడానికి, వ్యక్తిగత సమాచారాన్ని సేకరించడానికి మరియు బెదిరించడానికి హజ్ని ఉపయోగిస్తున్నారు. నకిలీ వెబ్సైట్లో మరియు ఆకర్షణీయమైన ఆఫర్లతో హజ్ యాత్రికులను లక్ష్యంగా చేసుకొని వ్యక్తిగత సమాచారాన్ని దొంగిలించే ఆన్లైన్ మోసాల పట్ల జాగ్రత్తగా ఉండాలని నిపుణుల హెచ్చరిక. ప్రభుత్వ ఉద్యోగిని అరెస్టు చేస్తామని బెదిరించి 1,00,000 రూపాయలు మోసం చేసిన సైబర్ నేరగాళ్లు. 30 ఏళ్ల వ్యక్తికి సైబర్ నేరగాళ్ల నుంచి టెలికాం కాల్ వచ్చింది. ఆ కాల్ లిఫ్ట్ చేయగా వాళ్ళు అరెస్టు చేస్తామని, చేయకుండా ఉండాలి అంటే డబ్బులు సెండ్ చేయండి, ఈ కేసు నుండి వదిలేస్తామని బాధితుల నుండి డబ్బులు కొట్టేసిన సైబర్ నేరగాళ్లు. Nashik cyber scam. Maharashtra natural gas limited bill చెల్లింపు మోసంలో సీనియర్ సిటిజన్ 6 లక్షలు కోల్పోయాడు. పైప్లైన్ రోడ్లో నివాసం ఉంటున్న 68 ఏళ్ల ధనుంజయ్ దేశ్ముఖ్ సైబర్ స్కామ్కి గురై 6 లక్షల రూపాయలకు పైగా నష్టపోయాడు. ఒక మోసపూరిత యాప్ను లింక్ ద్వారా పెండింగ్ బకాయిలను చెల్లించమని అభ్యర్థిస్తూ మహారాష్ట్ర నేచురల్ గ్యాస్ లిమిటెడ్కి ప్రాతినిధ్యం వహిస్తున్న నెంబర్ నుండి జూన్ 8న దేశ్ముఖ్కి సందేశం. AK Cyber News 24/7 cyber crime news channel.